ఏంది నువ్వు చేసిన వ్యవహారం సామాన్యమా? ఇంత కథ చేసి నువ్వు ఇంతనా మళ్ళీ ఏం ఎరగనట్టు వచ్చి దేవుని ముందు మోకాళ్ళేసి నన్ను క్షమించయ్యా అని మాట్లాడుతున్నావు. అంత తేలిగ్గా క్షమిస్తాడా? అంత తేలిగ్గా వదిలేస్తాడా? నిన్ను క్షమించడు. అయినా ఆ మాట చెప్పడానికి వాడెవడు? వాడు నా మనకు ప్రతినిధా? మన మీద నాయకుడా, లేకపోతే దేవుని మీద నాయకుడా? ఏమయ్యా, వాడెవడు చెప్పడానికి, మనల్ని క్షమించడని చెప్పడానికి? దేవుడు చెప్పాలి, దేవుడు చెప్పాలి. దేవుడేమన్నాడు? దేవుడేమన్నాడు? మన అపరాధములను మనం ఒప్పుకొనిన ఎడలా ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము
తొమ్మిదో వచనం.
అది చదువు.
మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మద
ఏం చేసిన ఎడలా? ఆ తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది. ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. తప్పు దాచిపెట్టకుండా నువ్వు ఒప్పుకుంటే మంచిది. ఒప్పుకున్న తప్పు చెయ్యకుండా ఉంటే చాలా మంచిది. యేసు మాట విని మనసు మార్చుకుంటే ఇంకా మంచిది, మరీ మంచిది, ఇంకా మంచిది, మరీ మంచిది. మారాలి, మారాలి, మన పాత రోత బ్రతుకు మారాలి. చేరాలి, చేరాలి, యేసుని పాదాల చెంత చేరాలి. మన పాపములను మనం ఒప్పుకుని ఎడలా
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఆ మిమ్మల్ని క్షమించడు అన్నాడా? అద్దుగ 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 అద్దుగా గుర్తుపెట్టుకో, నీ అపరాధములు ఎన్నిసార్లు నువ్వు దేవుని పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకొని గోజాడుకున్నావో అన్ని పర్యాయములు ఆయన నిన్ను శుద్ధీకరించాడు. ఎంత తెలుపు చేశాడో తెలుసా? ఎన్నడూ నువ్వు ఒక్క పాపము కూడా చెయ్యనంత తెల్లగా చేశాడు. పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత, పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత ఎడము కలుగా చేసి ఉన్నాడు మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి
చేయవే మనసా,
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చేయవే మనసా.
కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణము చే దేవ సంస్తుతి
చేయవే మనసా,
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి.
చేయవే మనసా.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఇంకా డౌటా నీకు? ఎంత తెలుపు చేస్తాడో తెలుసా? నీ అతిక్రమములను నువ్వు ఒప్పుకొని దేవుని పాదాల దగ్గర పడి, దేవా నేను పంది పిల్లను కాదు, నేను గొర్రె పిల్లని ప్రభువా. పాపములో పడి పొర్లాడి అందులో మునిగి తేలటానికి నేను నేను సైతాను సంబంధిని కాదు, నేను నీ బిడ్డనయ్యా. నా వల్ల కావట్లేదు, తెలుసో తెలియకో పొరపాటు జరిగింది, నేను అందులో దాన్ని కాదు, అందులో వాడిని కాదు, నేను నీ వాడనో ప్రభు, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నేను ఈ అపవిత్రతను తట్టుకోలేకపోతున్నానని ఎప్పుడైతే ఆయన పాదాల దగ్గర పడి గోజాడుకుంటావో ఆయన తన రక్తము చేత నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఎంత తెలుపు అంటే హిమమంత తెల్లగా.